నమస్కారం రైతన్నలారా, నేను DS Shivaiah. ఈరోజు వీడియోలో వరి పంటలో చాలామంది రైతులు చేసే ఐదు పెద్ద తప్పులు మరియు వాటికి సరైన పరిష్కారాలు చెప్పబోతున్నాను. ఈ వీడియో పూర్తిగా చూడండి. ఒక తప్పు తప్పిస్తే కూడా మీ దిగుబడి పెరుగుతుంది. తప్పు ఒకటి, తప్పు నాటే వయస్సు. చాలామంది రైతులు చాలా చిన్న లేదా చాలా పెద్ద మొక్కలు నాటుతున్నారు. సరైన పద్ధతి: నాటే వయస్సు ఇరవై ఇరవై ఐదు రోజులు. ఒక్క గుంతకు రెండు మొక్కలు మాత్రమే. ఇలా చేస్తే బలమైన వేర్లు, ఎక్కువ కొమ్మలు వస్తాయి. తప్పు రెండు, అధిక నత్రజని, యూరియా వినియోగం. యూరియా ఎక్కువ వేస్తే పంట బాగా పెరుగుతుందనుకుంటారు. కాని జరిగేది ఆకులు ఎక్కువ, కంకులు తక్కువ, తెగుళ్ళు ఎక్కువ. పరిష్కారం: యూరియా మోతాదును తగ్గించండి. పొటాష్, ఫాస్ఫరస్ సమతుల్యం పాటించండి. సేంద్రియ ఎరువులకు ప్రాధాన్యం ఇవ్వండి. తప్పు మూడు, నీటి యాజమాన్యంలో నిర్లక్ష్యం. ఎప్పుడూ నీరు నిల్వ ఉంచడం పెద్ద తప్పు. నష్టం: వేర్లు బలహీనపడతాయి, దిగుబడి తగ్గుతుంది. సరైన విధానం: రెండు మూడు సెమ్మి నీరు సరిపోతుంది. మధ్య మధ్యలో నీరు ఎండబెట్టాలి. Alternate wetting and drying. తప్పు నాలుగు, కలుపు మొక్కలను నిర్లక్ష్యం. మొదటి ముప్పై రోజులు కలుపు ఉంటే పంటకు పెద్ద నష్టం. పరిష్కారం: నాటిన పదిహేను ఇరవై రోజులకు ఒకసారి కలుపు తీయాలి. అవసరమైతే సరైన కలుపుమందు వాడాలి. తప్పు ఐదు, తెగుళ్లు వచ్చిన తర్వాతే చర్య. చాలామంది తెగులు ఎక్కువయ్యాక మందు వేస్తారు. అప్పుడు నష్టం ఇప్పటికే జరిగిపోయి ఉంటుంది. ముందస్తు జాగ్రత్త: వారానికి ఒకసారి పంట పరిశీలన. మొదటి లక్షణాలు కనిపించగానే చర్య. బయోకంట్రోల్, అవసరమైన మందులు మాత్రమే. ముగింపు, కాల్ టు యాక్షన్. రైతన్నలారా, ఈ ఐదు తప్పులు తప్పిస్తే మీ వరి పంటలో దిగుబడి ఖచ్చితంగా పెరుగుతుంది. ఈ వీడియో మీకు ఉపయోగపడితే లైక్ చేయండి, రైతు మిత్రులతో షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీ సందేహాలు కామెంట్స్లో అడగండి. నేను తప్పకుండా సమాధానం ఇస్తాను.